Branded item sir Zora. ఇవి మీకు సేమ్ మీకు ఆవాసా టైప్లో ఉంటుంది సార్. ఇది కాంబో సైజ్ ఉంటుంది sir, M, L, XL, XXL ఉంటుంది. అన్ని స్ట్రైట్ కట్ kurtis సార్. ఇది ఓన్లీ 99 రూపీస్. 2 టోన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్యూర్ కాటన్ సార్. ఇది సూపర్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది లేటెస్ట్ వెరైటీ సార్. ఇది ఫాయిల్ ప్రింట్ ఉంటుంది సార్ మొత్తం. బాందిని చాలా ఫేమస్ సార్. ఇది సూపర్ వెళ్తుంది సార్. ఇది ఓన్లీ 105 రూపీస్లో. రియోన్ కూడా మీకు ఎంబ్రాయిడరీ కూడా నీట్ వర్క్గా ఉంటుంది sir. Delta cloth sir with belt. V neck వచ్చేసి దీనిలో మిడిల్ ఎలాస్టిక్ సార్. ఇది ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది సార్. ఇది హెవీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది sir. Variety with lining sir. ఇది ఓన్లీ 150 రూపీస్ సార్. స్పెషల్లీ మీరు చూసుకున్నట్టయితే నైరా కట్ లో మొత్తం నీట్ వర్క్ సార్. ఇది వర్క్ కూడా మీకు నీట్ వర్క్ ఉంటుంది సార్. ఇది బ్రాండెడ్ టాప్ సార్. ఇది ఆర్గాన్జా చున్నీలో ఫ్యాన్సీ సార్. ఇది దీనిలో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఈ ధోతి పాయింట్స్ విత్ పాకెట్ ఉంటుంది సార్. ఇది జస్ట్ 110 రూపీస్లో విత్ పాకెట్ ధోతి పాయింట్ సార్. ఇది ప్రింటెడ్ స్కార్ఫ్ సార్. ఇది డెల్టా ఉంటుంది. సమ్మర్ స్పెషల్ సార్. ఇది మొత్తం జార్జెట్ దుపట్టా మాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. మన రేట్ వైస్ వచ్చేసి సార్ 52 రూపీస్ సార్. మన shop Shri Ganesh textile sir, Ramgopalpet Secunderabad ఉంటుంది. మన nice way to paradise sir. Nice juice centre నుంచి లెఫ్ట్ తీసుకుంటే థర్డ్ లెఫ్ట్లో మన షాప్ ఉంటుంది, శ్రీ గణేష్ టెక్స్టైల్ సార్. మనది kurtis, టాప్, లెగిన్, చున్నీస్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకే మాత్రమే మనం అవైలబుల్గా ఉంటుంది. సెట్ వైజ్ ఉంటుంది సార్. మనది 4 పీసెస్ సెట్, ఈ బండల్ 4 పీసెస్ సెట్ ఉంటుంది సార్. సపరేట్గా ఒక్క పీస్ కూడా మనం రీటైల్గా ఇవ్వము. ఇది హోల్సేల్ వాళ్ళకే ఉంటుంది. మాక్సిమం ఆర్డర్ మన దగ్గర 5000 నుంచి స్టార్ట్ అయి ఉంటుంది సార్. మాక్సిమం మీ ఇష్టం ఉంటుంది. మీ షాప్కి విజిట్ చేస్తే మాత్రము మీకు వెరైటీస్ ఏమన్నా ఉంటే మీకు చాలా వెరైటీస్ దొరుకుతుంది. మీకు ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టుకోవాలనుకుంటే కూడా మా నంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, దానికి కాంటాక్ట్ చేయండి. మన దగ్గర టాప్స్ 99 నుంచి స్టార్ట్ అయి ఉందన్న. 99లో మీకు వెరైటీస్ చూపిస్తాను. 4 పీస్ బండల్ ఉంటుందన్న. ఇది కేవలం 99 రూపీస్లో సూపర్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది సార్. ఇది ఇవన్నీ 99 రూపీస్లో వెరైటీ అన్న. ఇది అన్ని మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి సార్ 99 రూపీస్లో. ఇవన్నీ 99 రూపీస్. అన్ని స్ట్రైట్ కట్ kurtis సార్. ఇది ఓన్లీ 99 రూపీస్. ఇవన్నీ మీకు స్టాక్ ఉంటుంది సార్. ఎనీ టైం మన దగ్గర 10,000 పీసెస్ అవైలబుల్ ఉంటుంది సార్. మీకు ఎనీ టైం మీకు స్టాక్ ఉంటుంది సార్ మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఐటమ్ సార్ మన దగ్గర 105 రూపీస్ sir. Super fine fabric ఉంటుంది సార్. ఇది 2 టోన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్యూర్ కాటన్ సార్. ఇది సూపర్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. 4 కలర్స్ వచ్చేస్తుంది సార్. దీనిలోనే మీకు 105 రూపీస్ రేంజ్లో ఇది లేటెస్ట్ వెరైటీ సార్. ఇది ఫాయిల్ ప్రింట్ ఉంటుంది సార్. మొత్తం ప్యూర్ కాటన్లో ఉంటుంది సార్. ఇది హెవీ రియాన్ సార్. దాంట్లోనే సేమ్ రేంజ్లో heavy rayon sir. Only 105 rupees. దీనిలో మీకు వెరైటీస్ వచ్చేసి ఇవన్నీ వెరైటీస్ సార్. ఇవి అన్నీ 105 రూపీస్లో ఇట్లా బండల్స్ బండల్స్ వస్తుంది సార్ మన దగ్గర. డైలీ మన దగ్గర 10,000 పీసెస్ అవైలబుల్ ఉంటుంది సార్. ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ 105 రూపీస్ సార్. ఏ డిజైన్ అనేది చూసుకోండి సార్. పోచంపల్లి ప్రింట్ ఇప్పుడు నడుస్తున్న ప్రింట్. ఇది బాందిని ప్రింట్.
బాందిని చాలా ఫేమస్ సార్ ఇది. సూపర్ వెళ్తుంది సార్ ఇది. ఓన్లీ 105 రూపీస్లో. ఇది చూసుకున్నట్టయితే లైనింగ్లో విత్ కాలర్ సార్ ఇది. ఓన్లీ 105 రూపీస్లో విత్ కాలర్. 4 కలర్స్ మీరు చూసుకోవచ్చు. Grey, black and maroon colour sir. 4 colours వస్తుంది విత్ కాలర్ నెక్ సార్ ఇది. ఇది పోచంపల్లి ప్రింట్ సార్ ఇది. ఇది కూడా 105 rupees sir. Heavy rayon Pochampally print, heavy rayon. దీనిలో కూడా 4 కలర్స్ వస్తుంది sir. Yellow, pink and black, 4 colours వస్తుంది. టోటల్లీ వైడ్ రేంజ్ సార్. ఇవన్నీ మీకు లేటెస్ట్ ఉంటుంది సార్. మొత్తం ఎప్పటికప్పుడు కలెక్షన్ మొత్తం ఎప్పుడప్పుడు చేంజ్ అవుతుంటుంది సార్. ప్రింట్స్ మొత్తం మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి సార్ దీనిలో. వైట్లో వచ్చేసి మీకు ఎంబోజింగ్ క్లాత్ వైట్లో స్లబ్ రియాన్ ఉంటుంది సార్. దీనిలో అన్ని వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి సార్. హెవీ క్వాలిటీ ఉంటుంది సార్ ఇది. మీరు ఫ్యాబ్రిక్ చూసుకుంటున్నట్టయితే pure rayon sir, heavy rayon, super rayon sir ఇది. ఇది సైజ్ వచ్చేసి మీకు XXL sir ఇది. 105 రూపీస్లోనే మీకు XXL కూడా ఉంటుంది సార్. దీనిలో 4 కలర్స్ వెరైటీస్ ఉంటాయి. XXLలో ప్రింట్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి సార్. ఇవన్నీ XXL prints sir. అన్ని డిఫరెంట్ ఉంటుంది సార్ ఇది. అన్ని 105 రూపీస్. XXL తీసుకోండి, XL తీసుకోండి. దీనిలో 4 మినిమం ఉంటుంది సార్. XXLలో పోచంపల్లి ప్రింట్. ఇది సూపర్ లహేరియా ప్రింట్ సార్ ఇది. అన్ని different different sir. Any time stock available ఉంటుంది సార్. ఇది లేటెస్ట్ సార్ మీకు 105 రూపీస్లో embroidery top sir. White embroidery వచ్చేసి మీకు ఓన్లీ 105 రూపీస్లో సూపర్ ఫైన్ రియోన్లో ఉంటుంది సార్. రియోన్ ఫ్యాబ్రిక్లో 105 rupees. Super fine fabric sir ఇది. మీకు రియోన్ కూడా మీకు ఎంబ్రాయిడరీ కూడా నీట్ వర్క్గా ఉంటుంది సార్. మొత్తం నీట్ వర్క్లో ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఓన్లీ 105 రూపీస్లో ఉంటుంది. దీనిలో మీకు 4 కలర్స్, లైట్ కలర్స్ చార్ట్ వస్తుంది సార్, డార్క్ కలర్ చార్ట్ వస్తుంది. దీనిలో టోటల్లీ డార్క్ కలర్ చార్ట్ sir. దీనిలో XL, XXL రెండు ఉంటాయి sir variety. Next item sir మనది 110 రూపీస్లోనే delta cloth sir, with belt, with elastic model sir ఇది. XL size ఉంటుంది. దీనిలో మీకు కలర్స్ 4 కలర్స్ వస్తాయి సార్ ఇది. అండ్ 4 వెరైటీస్, 4 కలర్స్ ఉంటాయి సార్ దీనిలో. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి సార్ మీకు. మీరు చూసుకున్నట్టయితే ఇట్లా ఉంటుంది సార్ వెరైటీ. విత్ బెల్ట్ వస్తుంది సార్ ఇది. ఎలాస్టిక్ బెల్ట్ ఉంటుంది. వెరైటీ ఇట్లా ఉంటుంది సార్. దీనిలో మీకు 4 కలర్స్ ఉంటాయి సార్ ఇది. 1, 2 and 3, 4, 4 varieties sir. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి సార్ మీకు. ఇది ఇంకో మోడల్ సార్, సేమ్ దాంట్లోనే ఇంకో మోడల్. ఇది వితౌట్ బెల్ట్ సార్ ఇది. మీకు వీ నెక్ వచ్చేసి సార్, వీ నెక్ వచ్చేసి దీనిలో మిడిల్ ఎలాస్టిక్ సార్ ఇది. మిడిల్ ఎలాస్టిక్ వస్తుంది. ఇది కూడా కేవలం మీకు 110 రూపీస్లో సార్ ఇది. స్పెషల్ ఐటమ్ సార్ ఇది. మన షాప్ది హైలైట్ వెరైటీ సార్ ఇది. దీనిలో కూడా మీకు 4 కలర్స్ సార్ ఇది. 1, 2, 3, 4 కలర్స్ ఉంటాయి సార్. దీనిలో మీకు స్పెషల్ ప్రింట్స్ సార్, వేరే వేరే డిఫరెంట్ ప్రింట్స్ సార్ ఇది. దీనిలో కూడా మీకు 4 కలర్స్ ఉంటాయి సార్. నెక్స్ట్ ఐటమ్ సార్ ఇది మనది 125 రూపీస్లో సార్ ఇది. Pure rayon umbrella, heavy quality, Pochampally print, heavy rayon sir ఇది. మీకు ప్రైస్ వైజ్ వచ్చేసి సార్, మీకు ప్రైస్లో కూడా మన దగ్గర ఎక్కువ హెవీ 125 రూపీస్లో అంత చీప్ రేట్లో ఉంది అట్లా అని కాదు సార్. క్వాలిటీ వైజ్, క్వాలిటీలో కూడా మేము మొత్తం టోటల్లీ దీనిలో మొత్తం టోటల్లీ మనం క్వాలిటీ వైజ్ చూస్తాం సార్. సేమ్ ఐటెంలో 125 రూపీస్లో హెవీ క్వాలిటీ రియాన్ సార్ ఇది. పోచంపల్లి డిజైన్. దీనిలో అన్ని లేటెస్ట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి సార్. దీనిలో కూడా మీకు 4 కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. మినిమం 4 పీస్ బండల్ ఉంటుంది సార్. ఏ పీస్లో అయినా 4 పీస్ బండల్ మీకు ఉంటుంది సార్. 4 పీస్ 5 పీస్ బండల్స్ ఉంటాయి. అది కంపల్సరీ తీసుకోవాల్సిందే సార్ మీరు.
సేమ్ వెరైటీలో హెవీ ఫ్యాబ్రిక్ సార్. మీరు రియాన్ చూసుకుంటారంటే ఫాలింగ్ క్లాత్ సార్. ఇది అంబ్రెలాలో ఫాలింగ్ క్లాత్. దీనిలో కూడా 4 కలర్స్ సార్. సేమ్ దాంట్లోనే పోచంపల్లి డిజైన్. దీనిలో అన్ని varieties, different different varieties sir. అన్ని వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. మీకు ఇవి కూడా మీకు ఎనీ టైం అవైలబుల్గా ఉంటుంది సార్. స్టాక్ మినిమం సార్ మన దగ్గర ఉంటుంది 5000 రూపీస్ బిల్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. దానికన్నా తక్కువ అంటే మనం చేయలేం సార్. మనది హోల్సేల్ మాత్రమే సార్. రీటైల్ వాళ్ళకి ఏ మాత్రం మేము ఇవ్వం సార్. మినిమం 4 పీస్ బండల్ ఉంటుంది సార్. ఇది మీరు చూడండి సార్. ఇది double XL variety, only 125 rupees. అంబ్రెలాను double XL sir. ఇది ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది సార్. ఇది హెవీ ఫ్యాబ్రిక్, హెవీ రియాన్ అంటారు సార్. 14 kgs rayon sir ఇది. దీనిలో మీకు వెరైటీస్ సార్. ఇది అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి సార్. ఇప్పుడు 10th అయిపోయింది సార్. కాలేజ్ పిల్లలకు చాలా బాగుంటుంది sir variety with lining sir. ఇది only 150 rupees sir. Round neck వస్తుంది విత్ లైనింగ్ సార్. మీ ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ క్వాలిటీ ఉంటుంది సార్. ఓన్లీ 150 రూపీస్లో. ఇది మొత్తం ప్రింట్స్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి సార్. ఇది విత్ లైనింగ్ సార్. ఇది రౌండ్ నెక్లో వస్తుంది. దీనిలో కూడా 4 కలర్స్ ఉన్నాయి సార్. ఇది కాలేజ్ అమ్మాయిలకి చాలా బాగుంటుంది సార్. 14 years 15 years వాళ్ళకి సూపర్ ఉంటుంది సార్. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో సెల్ అవుతుంది సార్ మాది. డైలీ ఇవి కూడా 10,000 పీసెస్ డైలీ సేల్ ఉంది సార్. ఇది దీనిలో కూడా మీకు ప్రింట్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ సార్. ఇది ఆరో ప్రింట్, ఇది చాలా ఫేమస్ ప్రింట్ సార్. ఇది ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ సార్. ఇది మీరు క్వాలిటీ వైజ్ లో super quality sir. Original heavy heavy rayon ఉంటుంది సార్. 14 kgs rayon అంటారు దీన్ని. దీనిలో కూడా మీకు 4 కలర్స్ ఉంటుంది సార్. దీనిలో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ సార్. ఇవి ఎనీ టైం 10,000 పీసెస్ అవైలబుల్ ఉంటుంది సార్. డైలీ ఓపెన్ అవుతుంది మన దగ్గర స్టాక్, డైలీ వస్తుంది. మీరు చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి సార్. సార్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సేమ్ 150లోనే సార్. దీనిలో 6 కలర్స్ అవైలబుల్ ఉంటుంది సార్. ఫ్రాక్ స్టైల్ మోడల్, ఇది కాలేజ్ పిల్లలకి సూపర్ ఉంటుంది సార్. ఇట్లా చూపించుకుంటూ పోతే 150 ఐటమ్స్ చాలా ఉన్నాయి సార్ వెరైటీస్ మన దగ్గర సార్. నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి సార్ మన ఫ్యాన్సీ ఐటమ్స్ సార్. ఇది మన షాప్ లోనే హైలైట్ వెరైటీ సార్. ఇది ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, మీద ఎంబ్రాయిడరీ వస్తుంది, ఎక్దమ్ neat work, super neat work. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే నైరా కట్. స్పెషల్లీ మీరు చూసుకున్నట్టయితే నైరా కట్ లో మొత్తం నీట్ వర్క్ సార్. ఇది ప్రీమియం క్వాలిటీ సార్. ఇది ఎంబ్రాయిడరీ కానీ ఏ మాత్రం మీకు దారాలు వచ్చేయడం కానీ అట్లాంటివి ఏం ఉండవు సార్. దీనిలో స్పెషల్లీ నీట్ వర్క్ ఉంటుంది సార్. ఇది మన shop the special item sir. ఇవి డిజైనర్ ఐటమ్స్ నైరా కట్లో. దీనిలో ప్రింట్స్ వెరైటీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి సార్. ఇది ఇంకో ఐటమ్, దాంట్లోనే నైరా కట్లోనే ఇంకో ఐటమ్ సార్. ఇట్లా చూపించుకుంటూ పోతే మాకు చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు కేవలం 2-3 మాత్రమే చూపిస్తాను సార్. మీరు విజిట్ చేయండి, షాప్లో విజిట్ చేయండి, మీకు అన్ని ఐటమ్స్ దొరుకుతుంది సార్. దీనిలో ఇదంతా నీట్ వర్క్ సార్. ఇది మొత్తం ఫాయిల్ రియాన్ సార్. ఇది హెవీ ఉంటుంది, ఫాలింగ్ క్లాత్ సార్. ఇది సూపర్ వెరైటీస్ సార్. ఇది దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి సార్. ఇవన్నీ నైరా కట్స్. దీనిలో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి సార్. 100+ వెరైటీస్ ఉంటాయి సార్ మన దగ్గర. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి సార్ మొత్తం. ఇవన్నీ నైరా కట్లో వెరైటీస్ సార్. ఓన్లీ మన దగ్గర అన్ని ట్రెండింగ్లో ఉంటుంది సార్. ఏ డైలీ డైలీ డిజైన్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి మన దగ్గర. మీ షాప్లో విజిట్ చేస్తా అంటే షాప్లో కూడా విజిట్ చేయండి. ఆన్లైన్ వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. మీ షాప్లో విజిట్ చేస్తే మాత్రం మీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే మనం ఏం చూస్తున్నాం ఏం చేస్తున్నాం అన్నట్టు సాటిస్ఫాక్షన్ ఉంటుంది సార్. ఇది మొత్తం neat work sir. Alia cut. ఇది ఆలియా కట్లో neat work sir with full hands. ఇది క్లాత్ కూడా హెవీ క్లాత్ సార్. ఇది హెవీ ఫ్యాబ్రిక్.
దీని ప్రైజెస్ వచ్చేసి సార్ 200 నుంచి మీకు 400 వరకు స్టార్ట్ అవుతుంది సార్. 200, 250, 230, 240, 400 వరకు ఆ రేంజ్లో వరకు వెళ్తుంది సార్. ఇది మీకు లెంత్ వైజ్ కానీ, మీకు విడ్త్ వైజ్ కానీ, ఎక్దమ్ గేరా వైజ్ కానీ అన్ని సూపర్ ఫైన్ ఉంటుంది సార్. స్పెషల్లీ డిజైనర్స్ డిజైన్ చేస్తారు సార్. మా షాప్ ఇది స్పెషాలిటీ సార్. ఇది ఆలియా కట్లో ఇంకో డిజైన్. ఇది క్లాత్ వచ్చేసి సార్ ఆర్గాన్జా క్లాత్, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ సార్. మస్లిన్ ఉంటుంది మొత్తం, నీట్ వర్క్ సార్, ఎక్దమ్ నీట్ వర్క్. దీనిలో వెరైటీస్ సార్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటాయి సార్. మనది క్లాత్ స్పెషాలిటీ ఫ్యాబ్రిక్ ఓన్గా మనం సెలెక్ట్ చేసి ఫ్యాబ్రిక్ తెస్తాం సార్. ఇది అన్ని ఆలియా కట్ సార్. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్లో ఇది సూపర్ ఉంటుంది సార్. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి చాలా మంది అడుగుతారు సార్, ఇది ఫ్లోరల్ ప్రింట్లో ఆలియా కట్ కావాలి, ఫ్లోరల్ ప్రింట్లో ఆలియా కట్ కావాలని మన దగ్గర చాలా కస్టమర్స్ అడుగుతారు. వాళ్ళ గురించి ఇది స్పెషల్లీ మనం చేపించాం సార్. దీనిలో కూడా మీకు 4 కలర్స్ అవైలబుల్గా ఉంటుంది సార్. సార్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనది శ్రీ బ్రాండ్ సార్. ఇది చాలా ఫేమస్ బ్రాండ్ సార్. ఇది శ్రీ బ్రాండ్. మీరు చూసుకున్నట్టయితే ఫ్యాబ్రిక్ హైలైట్ ఫ్యాబ్రిక్ సార్. ఇది 20 kgs rayon sir. ఇది హెవీ రియాన్ సార్. ఇది సూపర్ ఉంటుంది సార్ ఫ్యాబ్రిక్. వర్క్ కూడా మీకు నీట్ వర్క్ ఉంటుంది సార్. ఇది బ్రాండెడ్ టాప్ సార్. ఇది చూసేసి మీకు గేరా వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వచ్చేసి ఎక్దమ్ ఫైన్ వర్క్ సార్. ఇది షాపింగ్ మాల్స్ లో ఎక్కువ సేల్ అవుతుంది సార్ మన దగ్గర. సూపర్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది సార్ ఇది. దీనిలో వెరైటీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి సార్. దీనిలో కలర్స్ సార్ మీకు ఇది ఒక్కొక్క బండల్లో 4 4 పీసెస్ కంపల్సరీ వస్తుంది సార్. దీనిలో అన్ని డిఫరెంట్ ప్రింట్స్ సార్. ఇంకో ప్రింట్ మీకు చూపిస్తాను సార్, చూడండి. సూపర్ వెరైటీ ఇది పోచంపల్లిలో వచ్చింది సార్. వర్క్ మాత్రం సార్ సూపర్ వర్క్. ఈ వర్క్ ఏముందంటే హైలైట్ ఉంటుంది సార్. ఇది వర్క్ వైజ్ కానీ మీకు గేరాలో కాంప్రమైజ్ ఉండదు సార్. ఇది సూపర్ గేరా టాప్, దీనిలో ఏం కాంప్రమైజ్ ఉండదు. ఇది మొత్తం బ్రాండెడ్ సార్. ఇవి మీకు మాక్సిమం షాపింగ్ మాల్స్లో మీరు చూసి ఉంటారు సార్. మన దగ్గర షాపింగ్ మాల్స్లో ఎక్కువ సేల్ అవుతుంది సార్. ఇది సూపర్ ఫైన్ ఫ్యాబ్రిక్ సార్. దీని కాస్ట్ వచ్చేసి సార్ మీకు 300 నుంచి 400 రేంజ్లో ఉంటుంది సార్. ఇది దీనిలో వెరైటీస్ సార్. ఇది కలర్ చార్ట్ కానీ దీనిలో సూపర్ వెరైటీస్ ఉంటాయి సార్. బ్రైట్ కలర్స్ ఉంటాయి మీకు. దీనిలో కలర్ గ్యారంటీ, క్లాత్ గ్యారంటీ అన్నీ ఉంటుంది సార్. దీనిలో హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ సార్. ఇది వర్క్ చూసుకోండి సార్ మీరు, సూపర్ వర్క్. వర్క్ లో హైలైట్ వర్క్ సార్. వర్క్ లో మాత్రం కాంప్రమైజ్ అయ్యేది ఛాన్సే లేదు సార్. దీనిలో కలర్స్ సార్, ఇవన్నీ కలర్స్ సార్. దీనిలో అన్ని దీంట్లో కూడా మన దగ్గర 50 వెరైటీస్ ఉన్నాయి సార్. 50 పీసెస్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి సార్. దీనిలో డైలీ డిజైన్ అప్డేట్ అవుతుంది సార్. దీనిలో కూడా మన దగ్గర మాక్సిమం 2000 పీసెస్ వరకు ఉంటుంది సార్. దీనిలో క్వాంటిటీ వైజ్ సార్ ఇది మాక్సిమం సేల్ అవుతుంది సార్. దీనిలో సేమ్ వెరైటీలో లేటెస్ట్ ప్రింట్ సార్. ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది సార్. ఇది floral print, super heavy quality sir. ఇది 20 kgs rayon sir. ఇది M to XXL combo size ఉంటుంది సార్. దీనిలో ఇవన్నీ M to XXL combo size ఉంటుంది సార్. బ్రాండ్ కాబట్టి ఇది కాంబో సైజెస్ ఉంటాయి sir. Fancy party wear sir. చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటాయి పార్టీ వేర్స్ లో సూపర్ ఫైన్ క్వాలిటీ సార్. ఇది మీకు వర్క్ వైజ్ వచ్చేసి మొత్తం నీట్ ఉంటుంది సార్ వర్క్. ఇది మీకు రేషం క్లాత్ లో విత్ లైనింగ్ ఉంటుంది సార్. దీనికి కంపల్సరీ లైనింగ్ ఉంటుంది సార్. దీనికి 100% లైనింగ్ ఉంటుంది సార్. అన్ని పీసెస్కి లైనింగ్ ఉంటుంది సార్. దీని రేంజ్ వచ్చేసి సార్ మీకు 220 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. 220 నుంచి 500 వరకు రేంజ్ స్టార్ట్ అవుతుంది సార్. ఇది నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి సార్, చికెన్ వర్క్ లో కింద కలంకారీ బార్డర్ సార్. ఇది మొత్తం హెవీ వర్క్ సార్. ఇది నీట్ ఉంటుంది సార్. మిర్రర్ వర్క్ కూడా మీరు ఇది చూసుకున్నట్టయితే ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఫ్యాబ్రిక్ సార్. ఇది దీనిలో కూడా మీకు కంపల్సరీ లైనింగ్ సార్. దీనిలో మీరు చూసుకున్నట్టయితే లైనింగ్ కూడా కంపల్సరీ ఉంటుంది. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ సార్. ఇది ఎంబ్రాయిడరీలో చికెన్ వర్క్ వచ్చేసి ఇది సూపర్ స్పెషల్ ఐటమ్ సార్. ఇది మన shop the highlight item sir. ఇది దీనిలోనే ఇంకో వెరైటీ మీకు కాంబో సైజెస్ ఉంటాయి సార్. ఇది మొత్తం నీట్ వర్క్ ఉంటుంది సార్. స్ట్రైట్ కట్ లో మీరు ఈవెంట్ వేర్, పార్టీ వేర్ ఏ దేంట్లో అయినా యూస్ చేయొచ్చు. ఇవన్నీ super varieties sir. Neat work ఉంటుంది సార్. ఎక్కడ కానీ మీకు థ్రెడ్ వచ్చినట్టు అట్లా ఏం ఉండదు సార్. ఆల్రెడీ మేము చెక్ చేసి మాత్రం తెస్తాం సార్. ఇది స్పెషల్లీ మన ప్రోడక్ట్ సార్. ఇది చికెన్ వర్క్ లో ఇది క్లాత్ మీకు వచ్చేసి సార్ ఫ్యాన్సీ క్లాత్ సార్. ఇది మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటాయి, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అంటే సిల్క్ లో ఉంటుంది, చందేరీలో ఉంటుంది. ఇప్పుడు చాలా నడుస్తున్న వెరైటీ సిల్క్ లో సార్. ఇది సూపర్ చికెన్ వర్క్ సార్. మొత్తం మిర్రర్ వర్క్ ఉంటుంది సార్. చికెన్ వర్క్ లో మిర్రర్ వచ్చేసి ఉంటుంది సార్. ఇది దీనిలో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ సార్. చూపించాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మన 3 పీస్ సెట్ సార్. ఇది కాలేజ్ వేర్ కానీ ఆఫీషియల్ వేర్ కానీ సార్ సూపర్ వెరైటీ. ఇది స్ట్రైట్ కట్ టాప్ సార్. ఇది and straight pant only 375 rupees sir range. ఇది ఇట్లా వచ్చేస్తుంది సార్. దీనిలో కాంబో సైజ్ ఉంటుంది sir. M, L, XL, XXL ఉంటుంది సార్ కాంబో సైజెస్. దీనిలో మీకు వెరైటీస్ వచ్చేసి sir light colour, dark colour అన్ని కలర్స్ లో అవైలబుల్ ఉంటుంది సార్. ఇది దుపట్టాస్ కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి సార్. 375 వెరైటీలోనే ఒకటే దుపట్టా కాకుండా వేరే వేరే different varieties sir. Different types of dupattas, fancy fancy dupattas ఉంటుంది సార్ మొత్తం దీనిలో. ఇది స్ట్రైట్ ప్యాంట్ ఇప్పుడు చాలా నడుస్తున్న ట్రెండ్ సార్. ఓన్లీ 375 రూపీస్. దీనిలో చాలా వెరైటీస్ ఉంటుంది సార్. డైలీ వెరైటీ చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే ప్రింట్స్ కానివ్వండి, క్లాత్ అయితే మీకు సూపర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది సార్. ఇది రియాన్లో వస్తుంది, దీనిలో క్యాప్సూల్లో వస్తుంది, కాటన్లో కూడా వస్తుంది సార్. దీనిలో స్పెషల్లీ 375 రూపీస్. ఇది మన shop the special item sir. ఇది మన దగ్గర బల్క్లో సేల్ అవుతుంది సార్. ఇది ఇవన్నీ దానిలోనే సార్. ఇది డైలీ ప్రింట్స్ చేంజ్ అవుతుంది సార్. డైలీ అప్డేట్స్ ఉంటుంది, డైలీ ప్రింట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సార్ మన దగ్గర ఇంకో వెరైటీ ఉంది సార్. 3 పీస్ సెట్లోనే కొంచెం హెవీ రియాన్ సార్. ఇది 3 పీస్లో హెవీ రియాన్ సార్. ఇది ప్యూర్ రియాన్ ఉంటుంది సార్. దీనిలో క్యాప్సూల్ క్లాత్ ఉంటుంది సార్. మొత్తం క్యాప్సూల్ ప్రింట్. ఇది వర్క్ కూడా నీట్ వర్క్ ఉంటుంది సార్. ఏ మాత్రం థ్రెడ్స్ వగేరా రావడం అట్లా ఉండదు సార్ మన దగ్గర. ఇది టాప్ వచ్చేసింది సార్. సీక్వెన్స్ దుపట్టా సార్. ఇది దుపట్టా క్వాలిటీ కూడా చూడండి సార్ మీరు, సూపర్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది సార్. ఇది దుపట్టా సార్. ఇది స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది సార్. ఇట్లా వస్తుంది combination, 3 piece combination set sir. దీనిలో కూడా different different types of varieties ఉంటాయి సార్. ఇవన్నీ దీనిలోనే వెరైటీస్ సార్. ఇది 3 పీస్ కాంబో సెట్స్ ఉంటాయి సార్. ఇది చున్నీ అండ్ ప్యాంట్. దీనిలో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మీకు వెరైటీస్ ఉంటుంది సార్. ఇది అన్ని ప్రింట్స్ వేరే వేరేగా ప్రింట్స్ వస్తాయి. హెవీ రియాన్ ఉంటుంది సార్. ఇది కేవలం మీకు 410 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. దీనిలో వెరైటీస్ సూపర్ ఉంటాయి సార్. అన్ని ప్రింట్స్ వేరే వేరే ప్రింట్స్ సార్. ఇది సూపర్ సేల్ అవుతుంది సార్. ఇది ఎక్కువ మన దగ్గర రీటైలర్ షాప్స్ వాళ్ళు చాలా demanding 3 piece set sir. ఇది అయితే ఇంత ఉన్నాయి సార్. ఇంకా దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మీకు ప్రింట్స్ వస్తాయి సార్. దీనిలో ఎవ్రీ డే ప్రింట్ అప్డేట్ అవుతూ ఉంటుంది సార్. 3 పీస్ సెట్లో Pure cotton, cotton and rayon two fabrics ఉంటుంది సార్. ఇది శ్రీ బ్రాండ్ సార్. ఇది శ్రీ బ్రాండ్ ఉంటుంది సార్. ఇది బ్రాండెడ్ టాప్ సార్. ఇది మాల్స్లో ఎక్కువ మీకు దొరుకుతుంది సార్. ఇది మీకు స్టార్టింగ్ రేంజ్ మీకు 400 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. 400, 450, 500, 550 వరకు ఉంటుంది సార్. ఇది వెరైటీ. ఇది డైలీ వేర్ సార్. ఇది దీనిలో కూడా దుపట్టా, సూపర్ దుపట్టా సార్. ఇది మెయిన్ దుపట్టాలో ఏముంటుందంటే క్వాలిటీ ఉంటుంది సార్ దుపట్టా. ఇది బ్రాండ్ ఐటమ్ సార్. ఇది మీకు మాల్స్లో మాక్సిమం దొరుకుతుంది సార్. ఇది మన దగ్గర నుంచే తీసుకెళ్తారు సార్ మాల్స్ వాళ్ళు. దీనిలో మీకు వెరైటీస్ చూడండి సార్. కలర్స్, ఇది కలర్ చార్ట్ సార్. దీనిలో కూడా అన్ని కలర్ చార్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి సార్. శ్రీ బ్రాండ్ లోనే 3 పీస్ సెట్ అయినా సార్. ఇది కూడా దీనిలో ఏంటంటే మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది సార్. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్ సార్. ఇది మొత్తం శ్రీ వాళ్ళ బ్రాండ్ సార్. ఇది దీనిలో వచ్చేసి మీకు స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది, దుపట్టా వస్తుంది సార్. ఇది దుపట్టాస్ అన్ని వెరైటీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ ఉంటాయి సార్. మీకు ఇది కాంబినేషన్ దుపట్టా సార్. ఇది M, L, XL, XXL sizes ఉంటాయి సార్. కాంబో సైజెస్ సార్ ఇవి. దీనిలో కూడా చాలా ప్రింట్స్ ఉన్నాయి సార్. 4 పీస్ సెట్ ఉంటుంది సార్. ఇది M, L, XL, XXL sir. 4 pieces ఉంటుంది సార్. పార్టీ వేర్ లో 3 పీస్ సెట్ సార్ మన దగ్గర. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది అండ్ చున్నీ, ఫ్యాన్సీ చున్నీస్ ఉంటాయి సార్. ఇది మొత్తం నీట్ వర్క్ ఉంటుంది సార్. మీకు ఏ మాత్రం అది ఉండదు సార్ మీకు. ఇది స్ట్రైట్ ప్యాంట్ సార్. ఇది ఆర్గన్జా దుపట్టాలో 3 పీస్ సెట్ సార్. ఇది పార్టీ వేర్ సార్. ఇది రేంజ్ స్టార్ట్ అవుతుంది సార్ 500 నుంచి స్టార్ట్ అవుతుంది. 500 నుంచి 1200 వరకు వెరైటీస్ ఉంటాయి సార్. దాంట్లోనే ఇంకో వెరైటీ ఇది. ఇది కూడా కాంబో సైజెస్ వస్తాయి సార్ మీకు. M, L, XL, XXL వస్తుంది. దీనిలో కూడా చున్నీ మీకు ఫ్యాన్సీ చున్నీ సార్. ఇది ఆర్గన్జా చున్నీలో ఫ్యాన్సీ సార్. ఇది పార్టీ వేర్ ఐటమ్. దీనిలో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. మాక్సిమం మీకు 1000 వెరైటీస్ ఉంటాయి సార్ దీనిలో. మీకు అన్ని చూపించాలంటే కాదు కాబట్టి మీకు కొన్ని కొన్ని చూపిస్తాను చూడండి. ఇవి రేంజ్ స్టార్టింగ్ 500 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. కాంబో సైజెస్ వస్తాయి మీకు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి సార్. ఇది సిల్క్ ఐటమ్ సార్. ఇది నీట్ వర్క్ సార్. మన దగ్గర వర్క్ లో మాత్రం మేము కాంప్రమైజ్ కాము. క్లాత్ లో అయినా ఫ్యాబ్రిక్ లో అయినా కాంప్రమైజ్ కాదు సార్. దీనిలో అన్నిట్లో మీకు విత్ లైనింగ్ లో ఉంటుంది సార్. ఇది స్ట్రైట్ పాయింట్ వస్తుంది. సెట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది సార్. రోమన్ సిల్క్ సార్. ఇది సూపర్ సిల్క్ ఉంటుంది సార్. దీనిలో వెరైటీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సార్. వెరైటీస్ చాలా ఉంటాయి సార్ దీనిలో. 1000+ వెరైటీస్ సార్. అన్ని fancy varieties sir. Super fabric ఉంటుంది సార్ శ్రీవల్ల బ్రాండ్ లో. M, L, XL, XXL combo size వస్తుంది సార్. 3 పీస్ సెట్ ఇది. మన షాప్ లోనే 3 పీస్ సెట్ లో హైయెస్ట్ సెల్ సార్ ఇది. మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి, పాప్కార్న్ ఫ్యాబ్రిక్ సార్ ఇది. Popcorn with chikan fabric sir ఇది. లేటెస్ట్ చికెన్ వర్క్ సార్ ఇది. బ్రాండ్ ఐటమ్ శ్రీ వాళ్ళ బ్రాండ్ ఇది. దీనిలో మీకు 3 పీస్ సెట్ ఇది. ఇది straight pant and dupatta sir. Dupatta fancy dupatta sir. Shri వాళ్ళదే సార్ ఇది. కాంబో సైజ్ వస్తుంది. దేంట్లో అయినా కాంబో సైజ్ సార్ ఇది. 1000+ డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్స్ చూపించాలంటే వీడియోలో కాదు కాబట్టి కొన్ని చూపిస్తున్నాను. మీరు షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు చూడవచ్చు. 1000+ వెరైటీస్ ఉంటాయి. మీకు డైలీ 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 అప్డేట్ ఉంటుంది సార్ దీనిలో. సార్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సార్ చందేరీలో 3 పీస్ సెట్ సార్ ఇది. ఇది ఫుల్ వర్క్ సార్. ఇది చున్నీ అండ్ స్ట్రైట్ పాయింట్ సార్. ఇది రేంజ్ వచ్చేసి సార్ మన దగ్గర స్పెషల్ ఐటమ్ ఓన్లీ 265 రూపీస్ సార్. 265లో 3 పీస్ సెట్ సార్ ఇది. ఇది ఐటమ్ కూడా మీకు సూపర్ సిల్క్ సార్ ఇది.
విత్ లైనింగ్ ఉంటుంది సార్. ఇది వర్క్ కూడా చూడండి సార్ మీరు, నీట్ వర్క్ ఉంటుంది సార్. ఎక్కడ మాత్రం మీకు దారాలు వచ్చేసి అలా వచ్చేసి ఇలా వచ్చేసి ఉంటుంది సార్. Neat work sir. దీనిలో వెరైటీస్ చాలా ఉన్నాయి సార్. దీనిలో 4 కలర్స్ వస్తుంది సార్. ఇది దీనిలో కాంబినేషన్స్ చాలా ఉన్నాయి సార్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉంటాయి సార్. ఈ వర్క్ డిఫరెంట్, ఆ వర్క్ డిఫరెంట్, అన్ని వర్క్స్ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉంటాయి సార్. ఎంబ్రాయిడరీస్ అన్ని డిఫరెంట్ ఉంటుంది. ఇవి ఓన్లీ 265 రూపీస్ మాత్రమే సార్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సార్ మన దగ్గర జోరా సార్. ఇది కాంబో సైజ్ ఉంటుంది సార్. ఇది బ్రాండెడ్ ఐటమ్ సార్ జోరా. ఇవి మీకు సేమ్ మీకు ఆవాసా టైప్లో ఉంటుంది సార్. ఇది జోరా ఐటమ్ సార్. ఇది కాంబో సైజ్ ఉంటుంది sir. M, L, XL, XXL ఉంటుంది. Straight cut kurti sir. ఇవి కాలేజ్ వేర్ చాలా వెళ్తుంది సార్. ఇది ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది సార్. దీనిలో కాలర్ నెక్ వచ్చేసి, సిల్క్ వచ్చేసి, ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది సార్. ఇది కలంకారీలో మోడల్ రియాన్ ఫ్యాబ్రిక్ సార్. ఇది సేమ్ మీకు బ్రాండెడ్ ఐటమ్ సార్. ఇది మొత్తం దీని మీద ప్రైస్ ట్యాగ్ చూడండి సార్, 799 ఉంటుంది. మన దగ్గర ప్రైస్ వచ్చేసి సార్ 250లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇది కాంబో సైజ్ వస్తుంది. ఇది సేమ్ మీకు రిలయన్స్ ట్రెండ్స్లో ఆవాస బ్రాండ్ అని ఉంటుంది సార్. సేమ్ ఆ టైప్లో ఉంటుంది సార్. ఇది మొత్తం బ్రాండెడ్ ఐటమ్ సార్. ఇవి మీకు మ్యాక్సిమం మాల్స్లో దొరుకుతుంది సార్. మన దగ్గర మాల్స్ వాళ్ళు మన దగ్గరనే మ్యాక్సిమం తీసుకుంటారు. దీనివి అన్నీ మీకు కాంబినేషన్ చూపిస్తాను. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి సార్. ఇది ఇవన్నీ స్ట్రైట్ వెరైటీస్ సార్. ఇది అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ సార్. దీనిలో బ్రాండెడ్ ఐటమ్స్ సార్ మన దగ్గర శ్రీ బ్రాండ్ సార్. ఇది కేవలం రేట్ వచ్చేసి 175 రూపీస్లో హెవీ రియోన్ సార్. ఇది with button hands, super item sir. ఇది బటన్ హ్యాండ్స్ తోటి ఉంటుంది, ఫోల్డింగ్ హ్యాండ్స్ తోటి బటన్ హ్యాండ్స్ ఉంటుంది సార్. దీనిలో కూడా కాంబినేషన్ ఉంటుంది sir. M, L, XL, XXL ఉంటుంది సార్. దీనిలో S, M, L, XL, XXL sir. ఇది బ్రాండ్ ఐటమ్ సార్. ఇది మీకు మాక్సిమం మాల్స్లో దొరుకుతుంది సార్. ఇది మన దగ్గర ఓన్లీ 175 రూపీస్ సార్. ఇది దీనిలో కూడా 50+ మీకు డిజైన్స్ డైలీ అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ డిఫరెంట్ బ్రాండ్స్ సార్. ఇది మన షాప్ the special brand sir. ఇది స్ట్రైట్ కట్ వెరైటీ సార్. ఇది విత్ పాకెట్స్ సార్. ఇది దీనిలో స్పెషాలిటీ ఏంటంటే విత్ పాకెట్స్ అండ్ మీకు రియాన్, హెవీ రియాన్ సార్. ఇది 20 kgs rayon sir. ఇది ఫుల్ ఫాలింగ్ రియాన్ అంటారు దీన్ని. ప్రైస్ వచ్చేసి సార్ ఓన్లీ 210 రూపీస్ సార్. ఇది దీనిలో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది సార్. మీకు ప్రింట్స్ కానివ్వండి, ఇది మొత్తం కాంబినేషన్స్ వస్తుంది సార్ మీకు. ఇది same pro colours brand sir. ఇది విత్ పాకెట్స్ వస్తుంది sir. Collar neck and full hand sir. ఇది మీకు నెక్ బటన్స్ వస్తాయి సార్. ఇది 1-2 బటన్స్ ఓపెన్ అవుతుంది సార్, తర్వాత అది ఓపెన్ కాదు సార్. ఇది మొత్తం సూపర్ హెవీ రియాన్ ఉంటుంది sir. Pro colours brand sir. ఇది దీనిలో మేడం కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది సార్. ప్రింట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ సార్. ఇది ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ సార్. షరీఫా అని మనకి ఫ్యాన్సీ వెరైటీ సార్. ఇది టాప్ వస్తుంది, లాంగ్ టాప్ సార్. ఇది ఫ్రాక్ స్టైల్లో సార్, నీట్ వర్క్ ఉంటుంది సార్. ఇది ఫుల్ ఫ్యాన్సీ వెరైటీ సార్. ఇది దీనిలో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి సార్. దీనిలో మీకు చూపిస్తానైతే ఇది చూడండి, డిఫరెంట్ ఉంటుంది. ఇది different sir. Alia cut with combination 3 piece set sir. ఇది ఫ్యాన్సీలోనే సార్, జాకెట్ టైప్ సార్. ఇది 2 పీస్ సెట్ అంటారు దీన్ని. టాప్ వస్తుంది, జాకెట్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది సార్. ఇది మీకు కాంబినేషన్ ఇట్లా ఉంటుంది సార్. ఇది దీనిలో అన్ని డిఫరెంట్ వెరైటీస్ సార్. ఇది వెస్ట్రన్ స్టైల్లో అరీఫాలోనే షరీఫా టాప్ లోనే వెస్ట్రన్ స్టైల్ సార్. ఇది దీనిలో డైలీ కొత్త డిజైన్స్ ఉంటుంది సార్, కొత్త వెరైటీస్ ఉంటాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటాయి. ఇది పాప్కార్న్ క్లాత్ సార్.
విత్ ఎలాస్టిక్ ఉంటుంది. దీనికి బెల్ట్ వస్తుంది, ప్లస్ దీనికి పర్స్ కూడా వస్తుంది సార్, లాంగ్ పర్స్. చాలా మంది ఇప్పుడు లాంగ్ పర్స్ ఫ్యాషనబుల్ డిజైన్ అయిపోయింది సార్. ఇది సేమ్ షరీఫాలోనే 3 పీస్ సెట్. దీని రేట్ స్టార్ట్ అవుతుంది మీకు 250 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. 250 నుంచి 1200 వరకు వెరైటీస్ ఉంటాయి సార్ ఇది. సార్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సార్ మనది ప్లాజో సార్. ఇది మనకు ఫ్రీ సైజ్ ప్లాజో సార్. ఇది 105 రూపీస్ విత్ ప్లాజో సార్. ఈ ధోతి పాయింట్స్ విత్ పాకెట్ ఉంటుంది సార్. ఇది జస్ట్ 110 రూపీస్లో with pocket dhoti pant sir. ఇది 105 రూపీస్లో సార్ ప్లాజో. ఇది కూడా ధోతి పాయింట్ ప్లెయిన్ ఉంది సార్. దీనిలో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటుంది మీకు విత్ పాకెట్ సార్. ఇది ఓన్లీ 100 రూపీస్లో విత్ పాకెట్. అండ్ క్వాలిటీ వచ్చేసి sir heavy quality, normal qualities ఉండవు సార్ మన దగ్గర, హెవీ క్వాలిటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మళ్ళీ palazzo sir, only 105 rupees sir. ఇది నెక్స్ట్ వెరైటీ ప్లాజో సార్. ఇది కూడా only 110 rupees sir with pocket sir. ఇది ప్లాజోలో విత్ పాకెట్స్. ఇప్పుడు మీకు ప్లాజోస్లో చెప్పాను కదా సార్, ప్లాజోస్లో మీకు కాంబినేషన్స్ ఇట్లా వస్తాయి సార్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి సార్, కలర్స్ వస్తాయి. 105 రూపీస్లో ఇవన్నీ ప్లాజోస్ సార్. 4 కలర్స్ వస్తుంది సార్. బండల్ సూపర్ ఉంటుంది sir. Delta scarf, branded scarf sir. ఇది స్కార్ఫ్ వచ్చేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రింటెడ్ స్కార్ఫ్ సార్ ఇది, డెల్టా ఉంటుంది. సమ్మర్ స్పెషల్ సార్ ఇది. సమ్మర్కైనా కాలేజెస్ వేర్, కాలేజ్ వేర్ చాలా బాగుంటుంది సార్ ఇది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి సార్ ఇది. ప్రింట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ సార్ ఇది. మీరు చూసుకున్నట్టయితే అన్ని డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఓన్లీ మీకు 55 రూపీస్లో దొరుకుతుంది సార్ ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సార్ మనది షైనింగ్ పాయింట్ సార్. ఇది షైనింగ్ పాయింట్లో కూడా మీకు క్వాలిటీ వైజ్ కానీ మీకు ట్రాన్స్పరెంట్నెస్ కానీ ఏం ఉండదు సార్. ఇట్లా మన దగ్గర ఫ్యాబ్రిక్స్ సూపర్ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది మన దగ్గర. ఇవి మాల్స్లో చాలా సేల్ అవుతుంది సార్ ఇది. ఇది రేట్కి వచ్చేసి సార్ ఓన్లీ 60 రూపీస్ సార్ ఇది మనది. దీనిలో మీకు అన్ని కలర్స్ ఉంటాయి సార్. దీనిలో ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ ఉంటాయి సార్ మీకు. బ్లాక్, వైట్ అన్ని కలర్స్ ఉంటాయి సార్. 40+ కలర్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. అన్ని రన్నింగ్ కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనది జీన్స్ సార్. ఇది సోక్యూట్ బ్రాండ్, మీరు చాలా మాల్స్లో చూసి ఉన్నట్టు ఉంటారు సార్. ఇది బుర్జ్ ఫ్యాన్సీ సార్. ఇది 4-వే స్ట్రెచ్ ఉంటుంది. దీనిలో 30, 32 అండ్ 28, 30, 32 ఉంటుంది సార్. ఇది సైజ్ కాంబినేషన్స్. దీనిలో కూడా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ 250 నుంచి 260, 270 మూడు వెరైటీస్ ఉన్నాయి సార్ దీనిలో. దీనిలో కాంబినేషన్స్ వచ్చేసి మీకు అన్ని డిఫరెంట్ కలర్స్ కూడా దొరుకుతుంది సార్ దీనిలో. జీన్స్లో లేడీస్ జీన్స్. ఇది మీకు కాకుండా మీకు ప్లెయిన్ జీన్స్ కావాలంటే ప్లెయిన్ జీన్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది సార్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సార్ మనది జిఎం లెగిన్స్ సార్. ఇది యాంకిల్ లెంత్లో జిఎం లెగిన్స్ సార్ మనది. ఇది మనది స్పెషల్లీ మనకు అవార్డెడ్ బ్రాండెడ్ సార్. ఇది మనది GM legging original sir, duplicates ఉండవు మన దగ్గర. ఏదైనా ఒరిజినల్ బ్రాండ్ ఉంటుంది. 80+ కలర్స్ మన దగ్గర ఎనీ టైం అవైలబుల్గా ఉంటుంది. ప్లెయిన్ దుపట్టాస్ మీరు చూసుకున్నట్టయితే క్వాంటిటీ వైజ్ ఉంటుంది సార్ మొత్తం. మీకు ఏ కలర్లో అయినా కావాలంటే 1000 పీస్ పర్ కలర్ దొరుకుతుంది సార్ మన దగ్గర. ఇది మొత్తం జార్జెట్ దుపట్టా, మాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. మన రేట్ వైజ్ వచ్చేసి సార్ 52 రూపీస్, ఓన్లీ 52 రూపీస్. అన్ని కలర్స్ ఉంటాయి సార్ మన దగ్గర. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, అన్ని కలర్స్లో 10,000 పీసెస్ ప్లస్ వెరైటీ ఉంది సార్ మన దగ్గర. ఇవన్నీ మన దగ్గర కలర్స్ సార్. ఇది ఒకసారి ఇక్కడ మీకు లుక్ వేసేయండి సార్. ఇవన్నీ కలర్స్ సార్ దీనిలో. ఇది ఎంసీఏ లెగిన్ సార్ మనది, యాంకిల్ లెంత్ ఎంసీఏ అనేది మన ఓన్ బ్రాండ్ సార్ ఇది.
ఇది ఓన్లీ మీకు 160 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. లెగిన్ 4 వే స్ట్రెచ్ ఉంటుంది. 150 రూపీస్లో 4 way stretch, super fine quality, colour guarantee and cloth guarantee ఉంటుంది సార్. దీనిలో కూడా మీకు అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ కస్టమర్స్ తీసిన వెరైటీస్ సార్. అన్ని ఇట్లా వెరైటీస్ తీసేసుకుంటారు. అన్ని క్వాంటిటీ వైజ్ ఉంటుంది సార్ మన దగ్గర. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. మీరు వెరైటీస్ చూసుకోండి. ఆలియా కట్లో కానీ ఇది స్పెషల్ డిజైనర్ పీస్ చూడండి సార్, శ్రీవాళ్ళ బ్రాండ్ సార్. ఇవన్నీ కస్టమర్స్ తీసి సెలెక్ట్ చేసిన పీసెస్ సార్. ఇక్కడ ఇది ఇప్పుడు బిల్లింగ్కి వెళ్తుంది సార్. బిల్లింగ్ నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది సార్. ట్రాన్స్పోర్ట్ మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో ఉంది సార్. మినిమం ఆర్డర్ మన దగ్గర 5000 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. 5000 కింద అయితే మనం ఆర్డర్స్ తీసుకోము. ఓన్లీ హోల్సేల్ పర్పస్ సార్ మనది. మన షాప్ మొత్తం హోల్సేల్ పర్పసే. ఈ ఒక్క పీస్ మాత్రం మేము ఇవ్వము. ఇవి అన్ని చూసుకోండి సార్ మీరు. ఇదిగోండి సార్, ఆ షరీఫాలో మీకు డిఫరెంట్ వెరైటీ ఫ్రాక్ స్టైల్లో, different variety Alia cut with frock స్టైల్లో సార్. ఇవన్నీ చూడండి సార్, కస్టమర్ సెలెక్ట్ చేసిన వెరైటీ. ఇది కొన్ని కొన్ని మీకు కొత్తగూడెం పోతుంది, తెలంగాణ, ఏపీ, చెన్నై. మీకు వెరైటీస్ చూపిస్తాను చూడండి సార్, వాళ్ళు సెలెక్ట్ చేసిన వెరైటీస్. మీరు ఒక్కసారి షాప్లో విజిట్ చేయండి సార్. డెఫినెట్లీ మీరు వెరైటీస్ సూపర్ వెరైటీస్ ఉంటాయి సార్ మొత్తం. కొంతమంది వచ్చి సెలెక్ట్ చేసినాయి. ఇప్పుడు ఇవన్నీ బిల్లింగ్స్కి వెళ్తాయి సార్. బిల్లింగ్ నుంచి మీకు పార్సల్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది సార్ ఇది.